నమస్కారం. Yoga, which means universe, connecting our mind and body to the entire universe. Patanjali yoga అనేది భారతదేశంలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల చేత అనుసరించబడుతుంది. ఈ పతంజలి యోగాని భారతదేశంలో బాబా రామ్దేవ్, దాని తర్వాత సౌత్ ఇండియాలో జగ్గి వాసుదేవ్, పండిట్ రవిశంకర్, శివానంద లాంటి వాళ్ళందరూ బాగా ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ యోగాని ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. అయితే నిన్న జరిగినటువంటి దురదృష్ట సంఘటన ఏంటిదంటే, బాబా శివానంద యోగా గురువు గారు నిన్న పరమపదించారు. ఇతనికి పద్మశ్రీ అవార్డు కూడా 2022లో భారతదేశ ప్రభుత్వం అందించింది. ఇతను 128 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా జీవించినాడు. బట్ శనివారం రాత్రి BHU అనేటటువంటి ఆసుపత్రిలో పరమపదించాడు. ఇతను వారణాసిలో BHU ఆసుపత్రిలో మరణించినాడు. ఇతని గురించి పూర్తిగా తెలుసుకుంటే ఏప్రిల్ 30 తారీఖు మరణించినాడు. పూర్తిగా తెలుసుకుంటే 1896 ఏప్రిల్ 8 తారీఖున silet జిల్లా, silet అనేది ప్రస్తుతం బంగ్లాదేశ్ దేశంలో ఉందన్నమాట. ఇప్పుడు బంగ్లాదేశ్ మన దేశం కాదు కదా, బట్ 1947 వరకు అది ఇండియాలోనే భాగమే. 1971 తర్వాత బంగ్లాదేశ్గా మారింది. ఇతను పుట్టింది 1896లో కాబట్టి అప్పుడు భారతదేశంలో, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నాడు. ఇతనికి 6 ఇయర్స్ ఉన్నప్పుడు ఇతని తల్లిదండ్రులు మరణించినాడు. ఇతను ఒక బెంగాల్లోని ఒక ఆశ్రమంలో తన జీవితం చాలా వరకు గడిపాడు. ఇతనికి గురువు ఎవరు అంటే ఓంకారానందనే ఇతన్ని పెంచి పెద్ద చేశాడు. యోగా, ఆధ్యాత్మిక విద్య మరియు జీవన విలువలు, ఈ మూడు, యోగా, ఆధ్యాత్మిక విద్య, జీవన విలువలు, ఈ మూడుటిని శివానంద గారికి ఓంకారానంద గారు నేర్పించినాడు. 2022లో ఇతనికి భారతదేశ ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును కూడా గ్రహించింది. అయితే ఇతని మృతి పట్ల మోడీ, మన దేశ ప్రధానమంత్రి, and Uttar Pradesh chief minister Yogi Adityanath గారు సంతాపం తెలిపారు. సో యోగా అనేది ఎక్సర్సైజ్ మాత్రమే కాదు, ఇది జీవన విలువలతో కూడుకున్నటువంటి ఒక అభ్యసన ప్రక్రియ. జూన్ 21 తారీఖు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు యోగా దినోత్సవం జరుపుకుంటున్నాయి. Thank you.